లిక్కర్ సేల్స్ తగ్గిపోయాయంట కర్ణాటకలో లిక్కర్ సేల్ తగ్గిపోతే మనకేం సంబంధం అంటే దానికి ఆ రాష్ట్ర ఎక్సైజ్ కమిషనర్ వెంకటేష్ గారు చెప్పిన కారణం ఏమంటే పక్క రాష్ట్రంలోని మం పక్క రాష్ట్రంలో ఇది మేము చెప్పింది కాదు ఇది కర్ణాటక లిక్కర్ కమిషనర్ వెంకటేష్ గారు చెప్పింది పక్క రాష్ట్రంలో అత్యంత అద్భుతమైన మంచి లిక్కర్ పాలసీ తెచ్చేందువలన నాణ్యమైన ఇది లిక్కర్ చాలా చీపు ధరకే దొరుకుతున్నందున కర్ణాటకలో మాసే తగ్గిపోయాయి అని అదే కాదు తెలంగాణ పత్రికల్లో పలు కథాలు వచ్చాయి ఏమని ఏపీలో ప్రీమియం లిక్కర్ బాండ్స్ అందుబాటులో లేక అధిక ధరలకు మద్యం కొనలేక తెలంగాణ సరిహద్దు జిల్లాల్లో మద్యం కొనేవాళ్ళు ఇప్పుడు ఏపీ ప్రభుత్వం నూతన పాలసీతో ఇది కూడా నేను చెప్పింది కాదు తెలంగాణ పత్రికల్లో వచ్చింది గూగుల్ చేస్తే ఎవరికైనా కనిపిస్తుంది సో ఏపీ ప్రభుత్వం నూతన పాలసీతో అక్కడే తక్కువ రేటుతో తక్కువ మద్యం దొరుకుతుంది ఇక్కడ మేము మద్యాన్ని ప్రోత్సహించాలి అన్న విషయం కానే కాదు కాకపోతే ఉన్న విషయాన్ని ప్రజలకు తెలియజేయాలన్న ఉద్దేశంతో చెప్పడమే మన అటుపక్క ఉన్న కర్ణాటక ఇటుపక్క